జగన్ కి బాగా అర్థమవుతోందా జగన్ కి రాజకీయం కొత్త కాదు ఆయన ఇంట్లోనే రాజకీయం ఉంది పైగా ఆయన గత పదిహేనేళ్లుగా రాజకీయాల్లో ఉన్నారు అయినా సరే ఏదో కొత్తగా రాజకీయాలు చేయాలని జగన్ ఎందుకు అనుకుంటున్నారో అర్థం కాదు రాజకీయాల్లో ఎప్పుడు అవకాశవాదానిదే పెద్దపీట ఆ విషయం మరిచి తాను పదవి ఇస్తే నమ్ముకొని ఉంటారు అనుకుంటే పొరపాటే అని జగన్కి ఎన్నో సార్లు ఎన్నో సంఘటనలు చెబుతున్నా ఇంకా తత్వం అర్థం కాలేదా అన్నది చర్చగా ఉంది జగన్ తన రెక్కల కష్టంతో రెండు వేల పద్నాలుగులో అరవై ఏడు మంది ఎమ్మెల్యేలను గెలిపించుకుంటూ అంటే వారిలో ఇరవై మూడు మందిని అప్పటికి టీడీపీ లాగేసింది జగన్ మాత్రం అధికారంలోకి వచ్చాక తాను అలాంటి పనులు చెయ్యను అని ఒట్టు పెట్టారు సరే టీడీపీ నుంచి ఒక నలుగురు జనసేన నుంచి ఒకరు ఎమ్మెల్యే వచ్చి అనుబంధంగా మార్చుకున్నారు అప్పటికీ సంతోషం ఏంటి అంటే వారికి జగన్ ఏనాడో కండువ కప్పలేదు ఇక జగన్ టీడీపీ ఎమ్మెల్సీలను ఎవరిని ఆకర్షించాలని ప్రయత్నం చేయలేదు కానీ మూడేళ్ల తరువాత మండలిలో వైసీపీ బలం పెరిగింది ఇప్పుడు మెజారిటీ ఉంది ఒక విధంగా చూస్తే వైసీపీకి ఇదే పెద్ద దిక్కుగా ఉంది అలాగే రాజ్యసభలో పదకొండు మంది ఎంపీలు ఉన్నారు వీరిని చూసుకొని జగన్ బలంగా ఉన్నారని అనుకోవచ్చు కానీ సరిగ్గా ఇక్కడే అవసరం అవకాశం కలిసి రాజకీయం చేస్తాయని జగన్ ఎందుకు ఊహించుకోలేకపోయారో అర్థం కాదు రాజకీయాల్లో అవసరాలతో అవకాశాలు ఏర్పడతాయి వాటిని వాడుకున్న వారే రాజకీయం నేర్చిన వారు అంతే తప్ప మడికట్టుకొని కూర్చున్న వారు మాత్రం కాదు ఇది నయానీతి ఏ మాత్రం కాదు ఇప్పటికే మూడు వేల సంవత్సరాల క్రితం చాణక్యుడే చెప్పిన రాజనీతి రాజకీయం ఇలాగే ఉంటుంది ఇది ఒక ఆట అవతల వారు ఇదే నియమంతో ఆడుతున్నప్పుడు యువతల వారు కూడా అలాగే రాజకీయం ఆట ఆడాలి లేదు మేము వేరే పద్ధతిలో ఆడతామని అంటే తల బొప్పి కడుతుంది ఏపీలో జరుగుతున్నది ఇదే జగన్ అధికారంలోకి వచ్చాక సొంత సామాజిక వర్గాన్ని నిర్లక్ష్యం చేశారు అన్న విమర్శలైతే ఉన్నాయి అదేవిధంగా సామాజిక సమీకరణాలు అని కొత్త ప్రయోగాలు చేశారు విధేయతకు పెద్దపీట అని కొందరిని అందలాలు ఇచ్చారు మరి కొందరికి కాంబినేషన్ బాగుంటుందని అనుకోని ఛాన్స్ ఇచ్చారు ఇప్పుడు వారే జగన్కి పార్టీకి వెన్నుపోటు పొడిచిపోతున్నారు జగన్ వారికి ఏమీ తక్కువ చేయలేదు ఆ సంగతి వాళ్ళకు కూడా తెలుసు కానీ ఇప్పుడు జగన్ వారికి ఏం చెయ్యలేరు పార్టీ ఘోరంగా ఓడింది అందుకే వారు వేరే అవకాశాలు చూసుకుంటున్నారు ఇందులో వారిని తప్పు పట్టాల్సిన అవసరమైతే లేదు ఎందుకంటే ఇదే రాజకీయం కాబట్టి ఎవరికి పదవులు ఇచ్చినా ఇలాగే పోతారు అలాగని ఎవరికి పదవులు ఇవ్వకూడదు అని కాదు ఇచ్చేటప్పుడు అన్ని చూసుకోవాల్సి ఉంది అంతేకాదు నేను ఇచ్చాను వారు ఆనందంగా ఉన్నారు అని జగన్ అనుకోవచ్చు కానీ అప్పట్లో జగన్ సీఎంగా ఉండడం మెదపకపోయినా వారు కోరుకున్న పదవి మాత్రం దక్కలేదు అన్నది ఇప్పుడు బయట పెడుతున్నారు అదే సాకుగా చూపించి వారు పార్టీ గోడ దాటుతున్నారు నిజానికి జగన్ రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో ఓడిన ఆళ్ల కాళీకృష్ణ శ్రీనివాస్ కి ఎమ్మెల్సీ ఇచ్చారు రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి వచ్చాక మూడేళ్ల పాటు ఉప ముఖ్యమంత్రిగా ఛాన్స్ ఇచ్చారు కానీ ఆయనకు ఇంకా కోరికలు ఉన్నాయి రాజకీయాల్లో అలాగే ఉంటాయి వాటిని అధినేత అర్థం చేసుకోవాలి బుజ్జిగించే ప్రయత్నమైన చెయ్యాలి కానీ నేను ఇచ్చేశాను కదా అని ఊరుకుంటే అలాగే ఆళ్లలాగా బయటకు వెళతారు మోపిదేవి వెంకటరమణ వైఎస్ఆర్ హయాం నుంచి వైసీపీలో ఉన్నారు ఆయన కూడా పార్టీ మారిపోయారు కారణం ఏంటి అంటే ఆయనకు కూడా వేరే కోరికలు ఉన్నాయి రాష్ట్ర రాజకీయాల్లో ఉండాలని ఆయన భావించి ఉండొచ్చు ఏదేమైనా ఇప్పుడు వైసీపీలో చాలామంది పెద్దలు తమకు నచ్చిన పెద్ద అవకాశాలను వాడుకొని జంప్ అవుతున్నారు మరి ఇదే జగన్ అర్థం చేసుకోవాలి నేను అధినేతను వరాలు ఇస్తున్నాను అని పదవులు అధికారంలో ఉన్నప్పుడు పంచడం కాదు అపాత్ర దానం చేస్తున్నామా అని చూసుకోవాలి ఒకటికి పదిసార్లు అన్ని ఆలోచించి ఎంపిక చేయాల్సి ఉంటుంది ఇక సొంత ఊరు కన్నతల్లి అని అంటారు అలా సొంత సామాజిక వర్గాన్ని కూడా అందలం ఎక్కించడం ఈ రోజులలో తప్పు కాదు ఆ పని చేయకపోవడం వల్ల జగన్ రెండిటికీ చెడ్డారా అన్న చర్చ సాగుతోంది